ములుగు జిల్లా ముప్పనపల్లిలో నిర్వహించిన దర్గా ఉరుసు వేడుకలు ఘనంగా ముగిశాయి. ఉరుసు సందర్భంగా గ్రామ సర్పంచ్ తిప్పనపల్లి లక్ష్మయ్య, ఉప సర్పంచ్ సుమన్ దర్గా వద్దకు విచ్చేసి భక్తి శ్రద్ధలతో చాదర్ సమర్పణ చేశారు. ఈ కార్యక్రమానికి వివిధ పార్టీలకు చెందిన నాయకులు, గ్రామ పెద్దలు పెద్ద సంఖ్యలో హాజరై వేడుకలకు ప్రత్యేక శోభను తీసుకువచ్చారు.
وسلم. صلى الله على محمد صلى الله عليه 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 وسلم. صلى الله.